Hello friends, welcome to the kitchen. ఈరోజు మనం aratikaya fry చాలా టేస్టీగా 10 నిమిషాల్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. కుక్కర్లో అరటికాయలను వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకుని 2 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా ప్లేట్లోకి తీసుకుని అరటికాయకు పైన ఉన్న తోలును తీసివేయాలి. ఇలా తీసిన తర్వాత స్పూన్తో మ్యాష్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ తాలింపు దినుసులు వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి వేసుకుని, ఎండుమిర్చి వేసుకుని, అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు వేసుకుని, కొంచెం కరివేపాకు వేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి.
తర్వాత వెల్లుల్లి వేసుకుని
ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుని ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మ్యాష్ చేసుకున్న అరటికాయలను ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి.
మగ్గనివ్వాలి.
చాలా టేస్టీగా రెడీ అయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.